K S V P presents YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. మనం Sirivennela సినిమాలో Vidhatha Talapuna అనే పాట తాలూకు స్వరాలు చూస్తున్నాం. ఇప్పటికీ మనం రెండు భాగాలను కంప్లీట్ చేసుకున్నాం. రెండవ భాగం మనం ఎంతవరకు చూసామంటే సరసస్వరసుర ఝరి గమనమౌ సామవేద సారం ఇది, దాని చివరికి జీవన గీతం, నేను పాడిన జీవన గీతం ఈ గీతం అనే అంతవరకు మనం రెండో భాగంలో కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం మూడో భాగం యొక్క పొడిగింపుని ఈ భాగంలో మనం చూద్దాం. అయితే మూడో భాగం స్టార్టింగ్లో ఒక బిట్ ఒకటి ఉంటుంది మనకు. ఆ బిట్టు చాలా కష్టంగా ఉంటుంది, అయినా నేను మీకు దాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ బిట్ ఏంటంటే ఇది అంటే ముందు నేను అది ఎలా ఉంటుందో మీకు పాడి చూపిస్తాను. ఇది బిట్టు. ఈ బిట్టుని మీకు నేను చిన్న చిన్న భాగాలుగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ పాని పామాని పా పాని పామాని పా పాని పామ సాని, రెండవసారి సాని, అది రెండవది. తర్వాత మూడవసారి పాని పమగా పాని పమగా గా పైన వస్తుంది.
సగసని సగసని గా ఆఫ్ అనుకున్నాం కదా, ఎక్కడ గా వచ్చినా ఆఫ్ ఆఫ్ స్వరంగానే వస్తుంది. అయితే ఇది రెండుసార్లు రిపీట్ అయిన తర్వాత రెండవసారికి ఎక్కడొచ్చి ఆగుందంటే పని పమగ సగసని సగసని అనుకున్నాం కదా, అక్కడ కాకుండా పని పమగ సగసని స ఆడికొచ్చి ఆగుతుంది. ఎట్లా అంటే సగసని స ఆడికొచ్చి రెండవసారి ఆగుతుంది. రెండవసారి ఆగిన తర్వాత పని పామ పని పామ రెండవసారి బిట్టు అక్కడికి వచ్చి ఆగిన తర్వాత పని పామ పని పామ తర్వాత నీస నీ ప నీస నీ ప తర్వాత సగసని సగసని తర్వాత మళ్ళీ పని పామ పని పామ వస్తుంది. పని పామ పని పామ తర్వాత వచ్చిన తర్వాత ఈ పైన మనం పాడుకున్న పని పామ పని పామ నీసని పని సని ప సగసని సగసని ఆ మూడు బిట్లు ఉన్నాయి కదా, ఆ మూడు బిట్లు బిట్లల్లో ఒక్కొక్క స్వరం నాలుగు నాలుగు స్వరాలు ఏంటంటే పని పామ అంటే పని పామక ఆడికి వచ్చిన తర్వాత పని పామ అంటే సగసని అయింది అయిన తర్వాత పని పమ్మ పని పమ్మ రెండుసార్లు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన పై వాటిలలో నిసనీప నిసనిప ఒకసారి సగసని ఒకసారి పని పమగ అని వస్తుంది. ఎట్లా అంటే అంటే నేను ఇప్పుడు అది మొత్తం పాడి వినిపిస్తాను. పని పామ పని పామ నిసని ప నిసని ప సగసని సగసని మళ్ళీ పని పామ పని పామ తర్వాత నిసని ప సగసని పని పమగ అట్లా పని పమగ. ఈ గాంధారం దగ్గరకు వచ్చి ఆగిన తర్వాత పని పమ గ సని ప గ సని ప ఈ నిషాదం పంచమం కిందికి పోతుంది, అంటే కింద స్థాయిలో పడుతుంది. మ పని స గ మ పని సా మళ్ళా పై సర్జమానికి మా ప ని స మా, ఇది మంద్రస్థాయిలో మా పంచమం కూడా కింద పలుకుంది, నిషాదం కూడా. తర్వాత ఇక్కడికి వచ్చినాక సజ్జమం నుంచి నిషాదానికి స్లైడ్ అవ్వాలి. ఎట్లా అంటే ఇదండి బిట్టు. నేను దయచేసి బాగా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేను చాలా కష్టపడి మీకు ఈ బిట్ల యొక్క, అంటే ఈ పాట అంతా ఒక ఎత్తు అయితే ఈ ది ఈ పాటలో ఉన్న రెండు బిట్లు మాత్రం చాలా అతి కష్టంగా ఉన్నాయి. ఇప్పుడు ఒక బిట్టును మీకు అందించాను. మళ్ళీ నాలుగో భాగంలో ఇంకొక బిట్ వస్తుంది. వీటిని జాగ్రత్తగా మీరు ప్రాక్టీస్ చేస్తారనే నమ్మకంతో మీకు నేను నేర్పిస్తున్నాను. ఇది ఈ బిట్ అయిపోయిన తర్వాత ఒకటవ పల్లవి అంటే ప్రార్థిషవేనియ పైన మా ప ప ప ప్రార్థియ పనిపామగ వేనియ పనిపామగ వేనియ పైన మ మా మా మమ్మ గమకాలు ఇవ్వాలి. గమకాలు ఇస్తే దేనికైనా దానికి ఒక అందం అనేది వస్తుంది. పైన మమ్మ పైన పని మాప దినకర పసాని మయూక నీ పని తంత్రుల మా పని పమా పైన పైన అలా. తర్వాత జాగృత గమ మమ జాగృత జాగృత విహంగ విహంగ గమ గస విహంగ గగమ తతులే మమాగ వినీల వినీల గగమప గగనపు గగనపు గగమ మప గామప వేదిక వేదిక మగాగా పైన. తర్వాత పలికిన కిలకిల తనముల తొల తొనకని. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనము ఇలా ఇలా గా గమకం ఇచ్చేయాలి. ఇది ఈ విధంగా దాన్ని పాడితేనే దాని యొక్క ఎఫెక్ట్ వస్తుంది. అంటే స స స గ స స స గ స స స గ స స స గ నాలుగు సార్లు అనాలి. అంటే పలికిన కిలకిల తొనముల తొనకని తొనకని అక్కడికి నాలుగు పదాలు వచ్చినాయి. జగతికి సమమగ మా పైన పలకాలి. సమమగ జగతికి గ స స గ శ్రీకా స ని నీ ని పా. ఈ నిషాదం నుండి పాకు స్లైడ్ అవ్వాలి. కాదా కాదా అంటే స ని నీ నీప కాదా నీ సగా సనిగా విశ్వకావ్యమున మని భాష్యముగా. అంటే విశ్వ నీ సగాసనిగా విశ్వకావ్య మున సని పమమని పమగా కిది పమకిది మని పమగా భాష్యముగా. ఇది ఈ విధంగా మనం మూడో భాగాన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకొక భాగంతో ఈ పాట కంప్లీట్ అవుతుంది. ఆ భాగాన్ని మళ్ళీ చూద్దాం. ఇది ఈ భాగాలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు పాటలు ఇంతవరకు నాకు కామెంట్ పెట్టలేదు కాబట్టి నేను నాకు నచ్చిన పాత పాటలు నేను చేసుకుంటూ వస్తున్నాను. మీరు ఎవరైనా మీకు నచ్చిన పాటలు కోరినట్లయితే నేను అంటే ఇంతకు ముందు కోరి పెట్టారు, కానీ అది అవి మళ్ళీ చూడాలంటే నేను మరీ మరీ విన్నపించుకుంటున్నాను. ఎందుకంటే వాటిని చూడాలంటే మళ్ళీ నేను వెనకాలకి వెళ్ళాలి, దానికి కొంచెం అంటే నేను ఒక్కనే కాబట్టి ఇవన్నీ నేను ఒక్కనే చేయాలంటే నా వల్ల కావడం లేదు. అందుకని దయచేసి మీరు ఏంటంటే నేను ఒకవేళ మర్చిపోయిన సరే మళ్ళీ నాకు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా మీరు కామెంట్ బాక్స్లో మీరు కోరిన పాటలు చేస్తా నాకు పెడతా ఉండండి, గుర్తు చేస్తూ ఉండండి. నేను మీకు అవి మళ్ళీ నోటేషన్ రూపంలో అందిస్తానని మనం చేసుకుంటూ మరో భాగంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.